హరే కృష్ణ. కళ్ళు మూసుకొని జపం చేద్దామంటే ఈ జింక ఎటైనా వెళ్ళిపోద్దేమో అని జపం మానేశాడండి. పొరపాటున అది ఎటైనా వెళ్ళిపోవాలండి, ఇక అంతే, ఆల్మోస్ట్ హార్ట్ స్ట్రోక్ వచ్చినంత పని అయ్యేదండి ఈయనకి. నా జింక ఏమైపోయిందో, ఏ యానిమల్ అయినా అటాక్ చేసిందేమో అని అది అసలు కనిపించేదాకా అదో టెన్షన్ అండి. ఈ టెన్షను, స్ట్రెస్ లెవెల్స్ అన్నీ పెరిగిపోయి ఈయనకి అంత్యకాలం సమీపించిందండి. అసలు అప్పుడు కూడా కృష్ణారామ అనుకోకుండా జింక జింక అని జింకను స్మరిస్తూ చనిపోవడం వల్ల ఆయనకి నెక్స్ట్ జన్మ జింక జన్మ వచ్చిందండి. ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ విషయం ఉందండి. మనం చనిపోయే ముందు క్షణాలు ఎవరిని తలుచుకుంటే అదే జన్మ వస్తుందని పురాణాలు, శాస్త్రాలు, వేదాలన్నీ చెప్తున్నాయండి. ఆ చివరి క్షణాల్లో భగవంతుడిని స్మరించుకుంటే భగవద్ధామాన్ని చేరుకోవచ్చండి. బట్ అలా జరగాలంటే ఇప్పటి నుండే మన లైఫ్లో భక్తిని ఇంక్లూడ్ చేసుకొని సాధన చేస్తుంటే అప్పటికి అలవాటై భగవంతుడు గుర్తొస్తాడు.